Roster విధానంలో తప్పులను సరిచేసి గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలంటూ అభ్యర్థులు డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని గాంధీ విగ్రహం వద్ద గ్రూప్ టూ విద్యార్థులు శుక్రవారం ఉదయం ఆందోళన చేపట్టారు. అనంతరం గాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు.
ఈ ప్రభుత్వం
కూటమి ప్రభుత్వ హయాంలో రైతులు కుదేలవుతున్నారని, సూపర్ సిక్స్ పథకాలు అటక ఎక్కాయని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎద్దేవా చేశారు. తాజాగా మిర్చి యార్డు సందర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శలను సద్విమర్శలుగా స్వీకరించవలసిన ప్రభుత్వం అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇటు వైసీపీ నాయకులపై కేసులు నమోదు చేసి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు.
మిర్చి పండించే రైతుల యొక్క పరిస్థితి కానీ, పెసర కానీ, మినుము కానీ, కందిపప్పు కానీ, పత్తి కానీ, ధాన్యపు గింజలు కానీ ఇవి పండించే ఏ రైతుల పరిస్థితి కూడా బాగలేదు. కృష్ణా జిల్లాలో కానీ, గుంటూరులో కానీ, ప్రకాశం కానీ, అనంతపురం జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో ఈ పంటలు పండించే ఏ రైతుల పరిస్థితి కూడా సక్రమంగా లేదు. పంట దిగుబడి సక్రమంగా లేదు. కొద్దో గొప్ప వచ్చిన దిగుబడిని సరైనటువంటి ధర లేదు. ప్రభుత్వం ఏమైనా మద్దతు ధర ప్రకటించాదా ఇస్తాదా అంటే మద్దతు ధర ఏ ప్రభుత్వం ఇవ్వదు. మిరప వచ్చేసి ఏ ఇరవై నాలుగు వేలో, ఇరవై ఐదు వేలో, ఇరవై ఆరు వేలో ఒక క్వింటో అమ్మాల్సినటువంటి ధర ఈరోజు ఎనిమిది నుంచి పదకొండు వేలు అమ్ముతున్నారు. ఎనిమిది నుంచి పదకొండు వేలు అన్యాయం. అదే ఎకరాకు వాళ్ళు మిరపను పండించాలంటే వాళ్ళకు వచ్చే ఖర్చు లక్ష యాభై వేల రూపాయలు. ఈ ధర ప్రకారం వాళ్ళకి చేతికి వచ్చే లెక్క ఒక యాభై వేల రూపాయలు ఎకరాకు వస్తుంది.
అంటే దాదాపు ఎకరా మీద లక్ష రూపాయలు వాళ్ళు నష్టపోయే పరిస్థితి ఉంది. మినుమంతే, పెసరంతే, పత్తి అంతే, ఏవి కూడా కనీసమైనటువంటి మద్దతు ధర లేదు. వాళ్ళ పక్షాన మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మార్కెట్ యార్డుకు పోతే, నిన్న యార్డుకు పోతే మిర్చి యార్డుకు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకునిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, బాధ్యత కలిగిన ఓ ప్రజా ప్రతినిధిగా రైతుల పక్షాన ఆయన రైతుల దగ్గరికి పోతే ఆయన అభిప్రాయాన్ని, ఆయన విమర్శను సత్విమర్శగా భావించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేయలే. ఆయన మీద కేసు పెడతా ఉంది. మళ్ళా ఎన్నికల కోడ్ ఉంది, ఈ కోడ్ ఉంది, ఆ కోడ్ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన వెంట పోయిన మా పార్టీ నాయకుల పైన, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మంత్రుల పైన, చివరకు పోని పేర్ని నాని పైన కూడా కేసు పెట్టింది. ఆ కార్యక్రమంలో పాల్గొనకుండా ఉండే పేర్ని నాని పైన కూడా కేసులు పెట్టినారు. అంటే రైతుల పక్షాన మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెడతారా?
జాతీయ తెలుగు భాషా దినోత్సవం పురస్కరించుకొని వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ మున్సిపల్ పార్క్ నందు వెలసిన సరస్వతీదేవి విగ్రహానికి ప్రత్యేక అలంకరణలు చేసి తెలుగు భాషా దినోత్సవం జరుపుకున్న తెలుగు భాష ప్రేమికులు.
మున్సిపల్ గాంధీ పార్కులో తెలుగు తల్లి విగ్రహం దగ్గర ప్రొద్దుటూరులోని ప్రముఖ వ్యక్తుల ద్వారా అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనకు తెల్ మన తెలుగు భాషను గురించి ఎందరో మంచి మంచి పెద్దలు చాలా వివరంగా చెప్పారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన తెలుగు భాష మాతృభాష అని అంటున్నాము, కానీ ఇంగ్లీష్ని ఎక్కువగా వాడుతున్నాము. కానీ ఈ ఇంగ్లీష్ను కొంచెం తగ్గిస్తే చాలా బాగుంటుంది నా అభిప్రాయం.
తెలుగులోనే మాట్లాడదాం, తెలుగులోనే తెలుగు కనపడాలి, వినపడాలి అనే విధంగా మనం అంతా కృషి చేస్తున్నప్పుడు ఈ భాష అభివృద్ధి చెందుతుంది. త్వరలోనే అకాడమీలను, అధికార భాష సంఘాన్ని పునరుద్ధరించి మేలు చేయాలని కోరుకుంటున్నాం. ఈనాడు ఇక్కడ వచ్చినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగు మాత్ర సమ భాష సందర్భంగా ఈనాటి ముఖ్య అతిథి సాధు గోపాలకృష్ణ గారు, రోటరీ క్లబ్ గవర్నర్ గా వారు ప్రొద్దుటూరులో ఉండడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
గవర్నర్ గవర్నర్
వారు ముఖ్య అతిథి, వారు ఈనాటి సమావేశంలో మాట్లాడతారు.
ఇబ్బంది ఉంది మేమే కదా.
తెలుగు భాషాభిమానులందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు.
అచ్చుతో అంతమయ్యే భాషను అజంతా భాష అంటారు. మన తెలుగు భాష అజంతా భాష. మన తెలుగు భాషకే సొంతమైంది పద్యము, అష్టావధాన ప్రక్రియ. అది అంతరించిపోయే దశ ఏర్పడింది. యునెస్కో వారు కొన్ని చేసిన పరిశోధనలో అంతరించే భాషలో మన తెలుగు భాష కూడా ఉంది అని తెలియజేశారు. అది చాలా శోచనీయం. అందువల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తెలుగువాడు తన మాతృభాషను మర్చిపోకుండా, మాతృభాష అంటే అమ్మతో సమానం, అమ్మను మనం ప్రేమించాలి. అలా అని ఇతర భాషలు మనం విస్మరించాల్సిన అవసరం లేదు. అందుకే నేను చెప్తుంటాను, ఆంగ్ల భాష అత్త వంటిది, అత్తను గౌరవిద్దాం, కానీ మన అమ్మను ప్రేమిస్తాం. మన తెలుగు భాష పైన మక్కువ కలిగేలాగా మన పిల్లలకు చిన్నప్పటి నుంచే నేర్పించి ప్రోత్సహించి తెలుగు భాషను మాట్లాడుతూ తెలుగు భాష యొక్క సౌకుమార్యాన్ని, ఆ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ వాళ్ళకి అందించి సమాజంలో అంతరించిపోకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ప్రభుత్వము ప్రోత్సహించడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతిన పూని తెలుగు భాషను అంతరించిపోకుండా కాపాడాల్సిన ఆవశ్యకత ఇప్పుడు ఉంది. కాబట్టి మనం దయచేసి మీరందరూ భవిష్యత్తులో పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుగు భాషను నేర్పించి దాన్ని మాధుర్యాన్ని గ్రోలేలాగా వాళ్ళకి ప్రోత్సహించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. తెలుగు భాష ఔన్నత్యం చెప్పడానికి మాటలు చాలా. ప్రపంచంలో తెలుగు భాష మాట్లాడే వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. మన హిందీ తర్వాత తెలుగు భాష. సో ఆ భాష అంతరించిపోకుండా మనం కాపాడదాం, అందుకు ప్రతిన పూడదాం, కంకణం కట్టుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రొద్దుటూరు మండలం కానపల్లె గ్రామం నందు ఆదివారం పెద్దమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరగనుంది. గడచిన రెండు రోజులుగా ఇక్కడ ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నారు.
నమః. ఓం సింధవే నమః. ఓం గం సరస్వతీ నమః. ఓం గం కావేరీ నమః. ఓం హాం భువనత్రయ వ్యాపకేభ్యః తిస్రకోట్యర్ధకోటిభ్యో మహాపుణ్యతీర్థేభ్యో నమః. కుంభేషు సమావాక్యాభ్యస్య ఓం శాంతమత్రే స్థాతవ్యమితి విజ్ఞాపయేతో యజ్ఞస్య ఆస్తవతి స్వామి మూర్తిరేష తవాచల. అందరూ కూడా మీ యొక్క దర్పణంతా కూడా తాకండి. యజ్ఞసాచల ఏష తే జ్ఞానశ త్రింశత్ గృహాణ స్వజమాయుధం.
జ్ఞాన ఖడ్గం సమర్ప్య నమస్కారాన్ సమర్పయామి.
జై పెద్దమ్మ తల్లి మాతాకి, జై పెద్దమ్మ తల్లి మాతాకి. చాలు. ఈరోజు ఉదయం కార్యక్రమాలన్నీ సంపూర్ణమైపోయినాయి. చక్కగా అందరూ ప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళండి. సాయంకాలం కార్యక్రమాలు ముఖ్యంగా జలాదివాసం, క్షీరాదివాసం. ఈ యొక్క జలాది
మీరు ఆ కలశాల దగ్గర జాగ్రత్త అమ్మా, కలశాలు తగిలితే కింద పడతాయి, తగలాగండి అమ్మా దయచేసి.
మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని మావిళ్లపల్లెకు కొత్తపల్లెకు ఉత్తర దిక్కులో తిమ్ములమ్మ దేవాలయాన్ని గుర్తించినట్లు రచయిత, చరిత్రకారుడు బొమ్మిశెట్టి రమేష్ మీడియాకు గురువారం తెలిపారు. ఈ సందర్భంగా బొమ్మిశెట్టి మాట్లాడుతూ ఇక్కడి దేవాలయ పరిసర ప్రాంతాలలో పురాతన కాలంలో పిచ్చిపాడు అనే గ్రామం ఉండేదని, కానీ ఆ ఊరు కాలక్రమేణా అంతరించిపోయిందన్నారు. దేవాలయానికి ఎదురుగా పోతురాజు విగ్రహం ఉండేదని, పిలిస్తే పలికే దేవతగా అమ్ములమ్మ అని ప్రజలు ప్రగాఢ విశ్వాసమని చెప్పారు.